రాజకీయ చైతన్యాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పడానికి సాక్షిస్తూ ఉన్నాం. ఈనాడు మరొకసారి చెప్తా ఉన్నాం మీకు, నియంత్రిత పాలనకి చరమగీతం పాడబోతా ఉన్నాం ఈ యువగళంతో. ఈనాడు పోలిపల్లి మహోత్సవంలో మరొకసారి మీకు సవాలు విసురుతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ప్రజాస్వామ్య కురుక్షేత్రంలో పరాస్వా ప్రజాస్వామ్య కురుక్షేత్రంలో డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి బ్యాక్వర్డ్ క్లాసెస్ సంబంధించిన షెడ్యూల్ కులాలకు సంబంధించిన ప్రజా ఆదరణతో మరొకసారి అధికారంకి వస్తామని చెప్పడానికి ధైర్యంగా చెప్పదలుచుకున్నాం. ఈనాడు మరొకసారి మీ అరాచకానికి అంతిమ గడలు వచ్చాయని చెప్పడానికి ఈ వేదిక ద్వారా yuvagalam మరొకసారి ప్రత్యేకంగా యువతి యువకులు నడుము కట్టాలని బలహీన వర్గాల యొక్క యువతి యువకుల్ని ప్రత్యేకంగా కోరుకుంటూ నవశకానికి నాంది పలకమని, నవయుగానికి తెలుగుదేశం పార్టీ జనసేన నడుము కట్టి.